హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై రెండో వార్డులో కార్పొరేటర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో ఈరోజు వార్డులోకి కలెక్టర్ గారిని తీసుకొచ్చి వాళ్ళ సమస్యలన్నీ కూడా, ప్రజల సమస్యలన్నీ కూడా కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. అదేవిధంగా అక్కడున్న వార్డులో ఉన్న ప్రజలు కూడా కలెక్టర్ గారికి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. సమస్యలన్నీ కూడా విన్న తర్వాత జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఈ సమస్యలన్నీ కూడా నా దృష్టికి వచ్చాయి, కంపల్సరీగా మీకు న్యాయం చేస్తానంటూ.
ఎవాల్యుయేట్ చేస్తాం బాబుని, మరొకసారి వెరిఫై చేపిస్తాము.
సంతరం మళ్ళీ ఒకసారి
చెప్తాను నేను డాక్టర్ గారికి, ఒకసారి వెరిఫై చేసి ఆ కేటగిరీ రోగాలకు మాత్రమే, ఒక రకమైన రోగాలకు మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది. సో మస్కులర్ డిస్ట్రోఫీ అని ఒకటి, తర్వాత పారాలిసిస్ అంటారు. ఈ రెండు రకాలకు మా కరెక్ట్ అమ్మా. బట్ ఈ రెండు రకాలకు మాత్రమే ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ రెండు రకాలకు మాత్రమే వర్తిస్తుంది పదిహేను వేలు. ఈ మరొకసారి మీ అబ్బాయిని డాక్టర్ చేత వెరిఫై చేయించి ఆ విధమైన రోగం అంటే మనము పదిహేను వేలు చేపిస్తాం. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం నగరంలో ముప్పై రెండో వార్డు ఏడుగుడ్లు ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ స్థానిక కార్పొరేటర్ వారిలో చొరవతో ఇక్కడ ఉన్న ప్రజలు పడే ఇబ్బంది గురించి తెలుసుకోవడం జరిగింది. దాదాపు అరవై మంది కుటుంబాలు చాలా కాలం నుంచి, దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము. మాకు సరైన ఇల్లు సదుపాయాలు లేదు, అదేవిధంగా మరుగుదొడ్లు కానీ వివిధ సదుపాయాలు కానీ లేదని ఇప్పుడే చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి త్వరలో పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు అయితే ఈ ప్రైవేట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు ఎటువంటి హక్కు ఉంది, దాన్ని ఎటువంటి విధానంలో పరిష్కారం చేసి ఇక్కడ ఉన్న స్థానికులకి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు చాలాసారి అడిగి ప్రయత్నించి ఈరోజు తీసుకురావడం జరిగింది. రావడం కూడా మంచిదైంది. ఇక్కడ ఉన్న పరిస్థితి అంత అసలు బాగలేదు. వాళ్ళని పరిస్థితి మార్చే విధంగా త్వరలోనే చర్యలు తీసుకోబడుతుందని తెలియజేస్తున్నాను.
సార్ ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా మా మాట దయ ఉంచి వచ్చి ఈ వార్డులోని, మరి ముఖ్యంగా ముప్పై రెండవ వార్డులో ఏడుగుల ప్రాంతం గత ఎనభై సంవత్సరాలు బట్టి కూడా ఇంత మురికి వాడలో ఉందంటే, విశాఖపట్నం నగరం ఎంత అభివృద్ధి చెందినప్పుడు కూడా మన ఈ ప్రాంతం ఇంకా ఇలా ఉండడం, ఈ కుటుంబాలు అందరూ కూడా అరవై ఐదు కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి సార్.
నా దగ్గర పెట్టాను, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
మీ నోటీసు తీసుకొచ్చాం, మీరు వచ్చారు కాబట్టి కంపల్సరీ మాకైతే ఒక నమ్మకం ఉంది సార్, హండ్రెడ్ పర్సెంట్ ఇది పూర్తి అవుతుంది అనేసి.
మీకు మేము అందరూ కూడా రుణపడి ఉంటాం సార్. మరి ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఆయన చెప్పారు, ఏంటి ఇంత ఇంత దారుణంగా ఉంటుంది అనుకోలేదు, నేను రావడం చాలా మంచిదైంది అన్నారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి వాళ్ళ భవిష్యత్తు మారాలి, వాళ్ళు వాళ్ళ తల తలరాత తలరాత మారి వాళ్ళకు ఉన్న ఉన్నతమైన స్థానంలోని వాళ్ళకి పక్క ఇల్లు కట్టించి ఇవ్వడం కోసం ఆయన గట్టిగా ప్రయత్నం చేస్తానని చెప్పారు. దానికి మేము వారి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు కూడా రావాల్సింది, ఆయనకి ఏదో పని ఉండి రాకపోయారు రాలేకపోయారు. ఆయన నోటీసులో కూడా ఉంది. ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ దీని గురించి చాలా శ్రద్ధ తీసుకున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.